ఇక్కడ వచ్చేసి మా మేడం,
ఇప్పుడు అవసరమా ఇంకోదాన్ని
అక్కడ ఎవరో ఒక విఐపి చిన్న బాలుడు వచ్చాడు, రామబాలుడు. ఏం బాలుడు నువ్వు?
ఇంకా చక్కెర వేసినట్టు కరగనే లేదు.
ఏదండి నా మీద కంప్లైంట్ చేస్తున్నారు. టీ పెట్టాను, టీ పెట్టాను, టీ తాగుతున్నారు. కాకపోతే చక్కెర తక్కువ ఉందంటండి. నాకేమో తెలియదండి టీ పెట్టడం, అయినా కానీ మా డార్లింగ్ వచ్చిందని నేను ఎలా టీ పెట్టడం నేర్చుకున్నాను, ప్రత్యేకంగా తన కోసమే నేర్చుకున్నాను.
చా ఎన్ని తీసుకున్నాడు అనుకుంటున్నారు? ఒక్క రోజులో 20 తీసాడు. షార్ట్లు ఏంటి, వీడియోలు ఏంటి ఇవాళ.
ఇది కూడా కంప్లైంట్ అంటారా?
ఆలస్యం పోను అంతే కదా మరి.
అంతేనట, ఇది కూడా కంప్లైంటా? చల్లటి నీళ్ళు తాగితే చూడండి ఫ్రెండ్స్, నేను టీ తాగకుండా మాట్లాడుతున్నాను, ఏమనుకోండి, తను నీళ్ళు తాగుతుంది. సో ఇద్దరం ఎవరు బిజీగా ఉంటే ఎవరు మాట్లాడాలి ఇప్పుడు? నువ్వు మాట్లాడాలా?
అయిపోయిందమ్మా ఒకసారి.
చూస్తున్నారు కదండి, తను అలసిపోయింది అనమాట, బాగా చాలా కష్టపడిపోయింది ఈ రోజల్లా. మొత్తం ఇద్దరం కృష్ణకాంత్ పార్క్ మొత్తం తిరిగి తిరిగి మొత్తం వాకింగ్ చేయించాను. ఒక 5 కిలోమీటర్లు తిరిగింది మొత్తం దాదాపుగా.
పోనీ ఆటో ఎక్కుదాం అంటలేదు, వచ్చినప్పుడు 20 రూపాయలు పెట్టిన ఆటో ఎక్కంటే పోనీ వచ్చినప్పుడు ఆటో ఎక్కాలి కదా.
ఆ.
అబ్బే ఆటో ఎక్కట్లేదు.
ఆటో ఎందుకు ఎక్కడికి కృష్ణకాంత్ పార్క్ నుంచి ఆటో ఎక్కడుంది, ఇటు ఎక్కడుంది ఆటో?
చా ఏవా మరి ఎటు వచ్చాము?
ఎక్కడెక్కడ ఉంది ఆటో?
చెక్ పోస్ట్ మీద వచ్చాం. అలాగా
అవును, అటు నుంచి అక్కడికి, దానికి ఎక్కడికి ఇక్కడికి ఎందుకు ఆటో?
10 రూపాయలు ఇస్తే ఆటో.
సరదాగా రోడ్డు మీద కూడా వీడియో తీస్తానని ఆటో ఎక్కేదే కావచ్చు.
సరదాగా మనం అట్లా తిరిగేసి వస్తే బాగుంటుంది కదా.
కానీ ఆ మూల పోసం గుడికి వచ్చాక మైండ్ తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు మీ ఇద్దరికే కూడా.
అయినా తనకి నేను అడుగుతున్నాను, నువ్వు పెట్టు.
వాడంటున్నాడు ఎక్కడికి వచ్చావు లక్ష్మమ్మ అంటున్నాడు. ఇదేంటి నీకు నువ్వు చెప్పు ఎక్కడికి వచ్చావు నేను అంటున్నాను. 10 నిమిషాలు రామాంజనే రామాంజనే అనుకున్నానమ్మా. అప్పుడు తెలిసిందమ్మా ఇలా వెళ్ళాలని. ఇంక మైండ్ తెలియట్లేదు అసలు, అక్కడ వీడికి తెలియట్లేదు.
అంటే ఎటు నుంచి వచ్చిర్రు మీరు?
అటు నుంచి పార్కు కాడి నుంచి సందులోంచి అక్కడ ఇది ఉన్న కళ్ళు అక్కడి నుంచి పైకి వచ్చేసాం.
ఆ,
వచ్చాక నాకు మైండ్ దొరకట్లేదు, ఇదైపోయింది.
ఆ.
అక్కడ పోసం కుడితే వీడు అంటున్నాడు ఏ వెళ్దాం అంటున్నాడు నన్ను ఏం తెలియనట్టు తెలుగు. నేనన్నాను నన్ను ఎందుకు అడుగుతున్నావు, నువ్వే నడు ఎటో గట్టు నడిమన్నానమ్మా. ఇలా నాకు ఎవడో వచ్చి thanks అడిగాడమ్మా, మమ్మల్ని పట్టించుకుంటూ వెళ్ళిపోతున్నావు లక్ష్మమ్మ అంటున్నాడు నీ ఏజ్ కుర్రోడు.
ఉమ్,
అయితే ఇదేంటమ్మా చెప్పాను కదా అని thanks ఇచ్చాను కదమ్మా అన్నది. అప్పుడు తెలుస్తుందమ్మా దారి.
ఉమ్.
మరి ఏది ఏం పట్టుకుందో తెలియదు. ఈ తావీది ఒకటి లేదమ్మా, ఎలాగానే తావీది ఒకటి కట్టి చేసుకోవాలి. అయ్య బాబోయ్, అలా నాకు జరుగుతూ ఉంటాయి. ఒక పావు గంట అరగంట కూడా తెలియదు బుర్ర తెలుసా. అప్పుడు ఒకే దిక్కు నుంచి ఉంటాను అలాగా అనుకున్నాక అనుకున్నాక అప్పుడు మళ్ళీ తెలుస్తుంది.
దీనికన్నా.